అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. కోయంబత్తూరులోని ఓ జంట అయితే దారుణానికి ఒడిగట్టిందనమాట. అందులో మెయిన్లీ భర్త భార్యను చంపి భార్యతో ఒక సెల్ఫీ, అంటే శవంతో సెల్ఫీ దిగి వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నాడు. ఇంత దారుణం అసలు ఎక్కడైనా విన్నారా, కనీసం చూసామా అన్న విధంగా ఉందన్నమాట. దానికి గల కారణం ఏమిటి? వాట్సాప్ స్టేటసే పెట్టడమే కాకుండా నువ్వు చేసిన ద్రోహానికి తగిన మూల్యం అంటూ క్యాప్షన్ కూడా పెట్టాడనమాట. అసలు విషయంలోకి వెళ్తే కోయంబత్తూరులో బాలరాజ మురుగన్ అనే అబ్బాయి శ్రీప్రియ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ సంసారం 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతుంది. ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. మరి ఇంత ఆనందంగా ఉన్న వీళ్ళిద్దరి మధ్యలో సడన్ గా గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇక ఆ గొడవలు కాస్త కొట్టుకోవడాల వరకు, తిట్టుకోవడాల వరకు, ఇక నేను నీతోని ఉండను అని చెప్పేసి వేరే దగ్గర హాస్టల్లో జాయిన్ అయింది శ్రీప్రియ. మరి ఇక్కడ పిల్లలు ఎక్కడికి పోయారు అంటే దానికి సంబంధించి 2 పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి పిల్లలు ఇంకా బాలరాజు మురుగన్ దగ్గరనే ఉన్నారని, ఇంకొన్ని కొంతమంది చెప్పే దాంట్లో అండ్ కొన్ని న్యూస్లో కూడా నేను విన్నది ఏంటంటే పిల్లలు అటు శ్రీప్రియ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉన్నారు. ఇందులో ఏది కరెక్ట్? పిల్లల విషయం కొద్దిసేపు పక్కన పెడితే పిల్లల ఆరోగ్యము అదంతా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇటు శ్రీప్రియ తన దారి తాను చూసుకుంటుంది, ఇటు బాలరాజు తన దారి తాను చూసుకున్నాడు. ఇక కొద్ది రోజుల తర్వాత తాను అక్కడ ఒక జాబ్ తెచ్చుకుంది. అయితే శ్రీప్రియ జాబ్కి వెళ్తున్న క్రమంలోనే అక్కడ ఇటు ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది. అయితే ఈ వీళ్ళిద్దరికీ సంబంధించిన సంబంధాలు కాస్త రోజు రోజుకి ఫ్రెండ్షిప్ నుంచి ప్రేమగా మారాయి. అయితే ఒక్కరోజు ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆయన శ్రీప్రియతో దిగిన ఫోటోని వాట్సాప్ స్టేటస్ పెట్టాడు. ఇక అది చూసిన బాలరాజుకి అసలు ఉక్రోషం ఆగడం లేదు. ఇక కోపంతో ఆయన అటు శ్రీప్రియ ఉన్న హాస్టల్ దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు బ్రతిమాలిండట. అసలు ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు, పద ఇంటికి వెళ్దామని చెప్పేసి బుజ్జగించాడంట కూడా. కానీ తాను మాట వినకపోయేసరికంటే హాస్టల్లో ఉన్న కత్తిని తీసుకొని పొడుస్తూ పొడుస్తూ తనని చంపేశాడు. అక్కడిదక్కడనే ప్రాణాలు కోల్పోయింది శ్రీప్రియ. సరే, ప్రాణం కోల్పోయిన తర్వాత అయినా కూడా ఆయనకు శాంతించిందంటే లేదు. దానితోని సెల్ఫీ దిగి ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇది అనమాట హాస్టల్. ఇక్కడ అంతా కింద ఏరియాలో ఇదంతా, ఇక్కడ ఎక్కడో కత్తి ఉండేనంటే అక్కడ తీసుకొని చంపేశాడు. ఇది because blur చేయాలి కాబట్టి, అంటే అంత దారుణంగా ఉందన్నమాట సిచ్యువేషన్ అక్కడ. చంపిన తర్వాత వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నాడు. అసలు వాట్సాప్ స్టేటస్ ఎందుకు పెట్టుకున్నాడంటే ఈయనకు చూపించడానికి. అది సంగతి. అంటే అటు ఎవరైతే ప్రేమించి అటు పెళ్లి చేసుకోవాలి అనే ఇంకొక అబ్బాయితో వ్యవహారం నడుపుతుందో ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనకు ఆ ఫోటో చేరాలి అనే విధంగా ద్రోహం చేసిన దానికి తగిన ఫలితం అంటూ ఆయన క్యాప్షన్ పెట్టాడు. అసలు రోజు రోజుకి మగాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా ఏం జరుగుతుంది, అసలు సమాజంలో ఏం చెప్పుకుంటున్నారు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారని ఈ వీడియో చూసిన తర్వాత, అదేవిధంగా ఈ న్యూస్ విన్న తర్వాత ఎంతోమంది దీని గురించి మాట్లాడుతున్నారు. అసలు ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఈ అక్రమ సంబంధాలు రోజు రోజుకి ఎందుకు పెరుగుతున్నాయి అంటే, first and foremost thing advance ఎక్కువైపోయింది. అంటే ఏమైనా గొడవ అయితే విడాకులు వచ్చేస్తుంది, చంపేయచ్చు అంటే ఒక ధైర్యం అనేది జనాలలో ఎక్కువైపోయింది. ఇంతకుముందు అలా ఉండకపోయేది. భర్త కొట్టినా తిట్టినా ఎలా అయినా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే బయటకి వచ్చి ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా చేయాలని నమ్మకం ఉంటుంది. కానీ ఇక్కడ ఇద్దరి పర్స్పెక్టివ్ మాట్లాడుకుందాం. ఈయనకి కోపం వచ్చింది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే పిల్లల్ని అందరిని వదిలేసి నువ్వు వెళ్ళిపోవడం ఏంటి అని ఖచ్చితంగా కోపం వస్తుంది, నేను దానికి కాదనను. కానీ ఈ అమ్మాయి కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత అన్నీ నార్మల్ అయ్యాయి అనుకుంటే రావచ్చు కదా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. కానీ ఒకరి జీవితంలో ఎంత జరిగింది ఏంటి అనేది మనకు తెలియదు. అంటే ఆమెకు అంత కోపం ఎలా తెప్పించాడు ఏంటని ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకున్నారు. మరి ఇప్పుడైతే ఆయనని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి గల కారణాలు ఏమిటి, అసలు మిగతా రీజన్స్ ఏంటి అనేది పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. చూద్దాం మరి డే బై డే వార్తలు వింటుంటే కూడా అసలు ఎందుకు ఇలా తయారవుతున్నారు అన్న ఫీలింగ్ వస్తుంది. మరి ఇలాంటివి విన్నప్పుడు, అదేవిధంగా ఇలాంటివి చూసినప్పుడు మీకేమనిపిస్తుంది? ఆయన చేసిన కరెక్ట్ అనుకుంటున్నారా? అంటే భార్య చేసిన తప్పు అని చెప్పి చెప్పకుండా అలా చంపేయడం అనేది కరెక్టా? మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.